నేటి సమాజంలో విద్యార్థులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగడం ద్వారా సమాజానికి సేవ చేయాలనే దృక్పథాన్ని అలవర్చుకోవాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. స్థానిక ప్రభుత్వ అటానమస్ కళాశాలలో టాప్ ర్యాంకర్లకు ఆయన చేతుల మీదుగా అవార్డులు ప్రదానం చేశారు. ఈ కళాశాల చదువుకున్న టంగుటూరి ప్రకాశం పంతులు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారని, రాజమహేంద్రవరం మున్సిపల్ చైర్మన్ గా ముప్పై సంవత్సరాల వయసులోనే బాధ్యతలు నిర్వర్తించారన్నారు. గాంధీ పిలుపుతో యావత్ ఆస్తిని స్వాతంత్ర ఉద్యమానికి అందజేసిన ఘనుడన్నారు. అనంతరం టాప్ ర్యాంకర్లకు అవార్డులు ప్రదానం చేసి అభినందించారు.
మీరెవరు మీరెవరు నీరసంగా ఉండకండి. ఒక పది నిమిషాల్లో కార్యక్రమం అయిపోతుంది కాబట్టి వీరరసంతో చప్పట్లు కొట్టాలి. అదే వారికి సన్మానము అంటే ఇంకేదో కాదు, ఫలం పత్రం J Dhanalakshmi, K Prasanna Lakshmi, Chokka Suresh.
Next economics.
Veeravardhini eighty eighth rank from chemistry. వృక్ష శాస్త్రము, బోటనీ శాఖాధిపతులు కూడా విద్యార్థులతో పాటు చిత్రంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నా. వచ్చి చిరకాలము గుర్తుండే చిన్నతనంలోనే టంగుటూరి అవార్డును, ఆంధ్ర కేసరి అవార్డును తీసుకుంటున్న విద్యార్థులతో మీరు ఈ జ్ఞాపకాన్ని పండించుకోవాలి.
తర్వాత కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ నుంచి Nanda Rambabu sixth rank, Chokka Suresh ninety ninth rank. వీళ్ళందరూ వేదిక వద్ద సిద్ధంగా ఉండాలి.
కెమిస్ట్రీ గారు, విఘ్నేశ్వరి తర్వాత వాసుకుమార్ పదిహేడవ ర్యాంక్, బి యోజిత యాభై ఆరవ ర్యాంక్, జె ధనలక్ష్మి. అమ్మ వచ్చే విద్యార్థులు తల్లిదండ్రులు ఇలా రండి, ఈ విధంగా రండి. ఆ మాటను నిలబెట్టుకుంటామని అన్నటువంటి సుసందర్భాన్ని పురస్కరించుకొని మీ జీవితం పచ్చగా ఉండాలని.
పర్యావరణానికి సంబంధించినటువంటి కార్యక్రమంలోకి వచ్చినప్పుడు ఇప్పుడు కూడా నేను ప్రత్యక్షంగా చూసింది ఎన్సిసి క్యాడెట్స్ కానీ ఎన్ఎస్ఎస్ వారు కానీ చాలా క్రమశిక్షణాయుతమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించడం, తద్వారా కళాశాల యొక్క పేరు ప్రఖ్యాతులు ఇనుమడింపజేసే విధంగా వారు చేస్తున్నటువంటి కృషి, ఇవన్నీ కూడా కళ్ళ కట్టినట్టుగా కనపడతా ఉన్నాయి. చాలా కాలం తర్వాత రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలలో ఈ రకమైనటువంటి వాతావరణాన్ని చూడగలుగుతున్నందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా చాలామంది పూర్వ విద్యార్థి సంఘం మఖలో పుట్టి పుబ్బలో పోయింది అంటుంటారు. చాలామంది పెడుతుంటారు, కొన్నాళ్ళు నడుస్తాయి బాగా, తర్వాత అవన్నీ కాలగర్భంలో కలిసిపోతుంటాయి, కార్యక్రమాలు కూడా ఉండవు. నాకు తెలిసి కేవలం రాజమండ్రిలో మాత్రమే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని కళాశాలలకు సంబంధించినటువంటి పూర్వ విద్యార్థుల సంఘం సందర్భంగా నెంబర్ వన్ సంఘం ఏదైనా ఉంటే అది మన ముళ్ళ మాధవ్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ సంఘం మాత్రమే. ఎందువలనంటే మాధవ్కి ఈ కళాశాలతోటి, మాధవ్తో పాటు ఉన్నవారికి కూడా ఒక అటాచ్మెంట్, ఈ మట్టి వాసన బాగా తెలిసిన వాళ్ళు వాళ్ళు. అందువల్ల కళాశాల బాగుండాలనేటువంటి కోరికతో పాటు కళాశాలలో ఉన్నటువంటి ఏ ఇంచు కూడా, అంగుళం కూడా అన్యాక్రాంతం కాకూడదనేటువంటి ప్రతిజ్ఞ చేసి దానికోసం అవసరమైతే రాజకీయ నాయకులందరినీ కూడా కలిపి తీసుకొచ్చి కళాశాలని కాపాడుకోవాలనేటువంటి కార్యక్రమాన్ని నిరంతరం నిర్వహిస్తున్నటువంటి నాయకుడు ముళ్ళ మాధవ్ అనేటువంటి మాటని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. మాధవ్ లాంటి వాళ్ళని మీరందరూ కూడా విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకోవాలి. చాలా సందర్భాల్లో మాధవ్ నా దగ్గరికి వచ్చి నాకు అతనికి ఇంతకు ముందు ఉన్నటువంటి రాజకీయ పక్షంగా ఉన్నటువంటి పరిచయం మీదట ప్రతి సందర్భంలోనూ కూడా కలిసి కళాశాలలో ఏం జరుగుతుంది, నేను ఈ కళాశాల విద్యార్థిని కాకపోయినప్పటికీ కూడా రాజమండ్రి ప్రముఖుడు కాబట్టి నాకు ఎప్పుడు చెప్తూ ఉంటాడు, ఎప్పుడు కళాశాల గురించి, కళాశాల అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈ కళాశాల యొక్క శాంక్టిటీ ఏదైతే ఉందో ఇందాక ప్రిన్సిపాల్ గారు చెప్పారు. నాకు తెలిసి నాకున్న సమాచారం మేరకు ఎవరన్నా అది కాకపోతే కరెక్ట్ చేయొచ్చు, ప్రభుత్వ రంగంలో మొదలైనటువంటి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి కళాశాలలు ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో sir C R Reddy college, D N R college ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ ప్రభుత్వ రంగంలో మొట్టమొదటి స్టార్ట్ అయినవి రాజమండ్రి ఆర్ట్స్ కళాశాల, అనంతపూర్ ఆర్ట్స్ కళాశాల. ఈ రెండే మొట్టమొదటిగా ప్రారంభమైనటువంటి కళాశాలలు. అంత ప్రాచీనమైనటువంటి కళాశాల ఇది. ఇంతకుముందు చెప్పినట్లుగా అనేక మంది ఉద్దండులు ఇక్కడి నుంచి ఉద్భవించారు. ఇవాళ మనం చూస్తే సర్వేపల్లి రాధాకృష్ణ గారు కానీ అంతకుముందు బ్రిటిష్ టైంలో కూడా ఈ కళాశాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా ఈ కళాశాలకు ఉన్నటువంటి ప్రాంగణం చిన్న ప్రాంగణం కాదు. ఇలాంటి ప్రాంగణం ఉన్నటువంటి కళాశాలలు ఆంధ్రదేశంలో చాలా తక్కువ ఉంటాయి. ఇంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి మైదానం కానీ, ఇదే విధంగా ఇందాక చెప్పారు నలభై ఏడు ఎకరాలు ఆ రోజున ఇచ్చారనేటువంటి మాట. ఇవాళ కూడా ఏ పెద్ద సమావేశం జరగాల్సి వచ్చినా, లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు రావాల్సి వచ్చినా కూడా హెలిప్యాడ్కి ఇదే, మీటింగ్లు పెట్టుకోవడానికి ఇదే. మొత్తానికి రాజమండ్రి ఆర్ట్స్ కళాశాల అంటే సరే, కొన్ని సందర్భాల్లో ఏదైనా అవసరమై వాడుకోవటం వేరే విషయం, కానీ మౌలికమైనటువంటి అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా మాత్రం కార్యక్రమాలు ఉండకూడదు. అటువంటి క్రీడా మైదానం అదే స్థానంలో ఉండాలి. అవసరమైతే కళాశాలలో కొత్త కోర్సులు ఏర్పాటు చేసుకున్నప్పుడు కొన్ని కొత్త బిల్డింగ్లు కట్టుకోవచ్చు, అది ఎందుకంటే విద్యార్థులకు అవసరం కాబట్టి. లేకపోతే రాజమండ్రిలో ఎప్పుడు ఏ కొత్త కళాశాల వచ్చినా ముందు తరగతులు ఇక్కడే ప్రారంభమవుతాయి. అద్భుతమైన కళాశాల ఇది. దీంట్లో చదవటం ఎవరైతే ఇందులో చదివినటువంటి వాళ్ళు, మాకేదో సరదా కొద్దీ రాజకీయాల్లో తిరగాలని వీటి కళాశాలలో చదివాం. అప్పుడు చదువుతున్నప్పుడు మంచి ఎలక్షన్లు బాగుండేవి కనుక. కాకపోతే నాకు ఒక అదృష్టం ఏంటంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మాత్రం నాకు ఎగ్జామినేషన్ సెంటర్ ఇది ఇచ్చారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చుని రాసే అవకాశం మాత్రం అప్పుడు వచ్చింది నాకు. నాకు చిన్నప్పటి నుంచి కూడా అప్పుడు చదువుతున్నప్పుడు కూడా చూసేది ఈ గ్యాలరీ స్టైల్లో ఉంటాయి రూములు. ఆ గ్యాలరీ లాగా అసెండింగ్ ఆర్డర్లో ఉంటాయి కదా, ఆ కళ ఆ రూములు చూసి చాలా ఆనందంగా ఉండేది. వీటికి బిల్డింగ్స్ కూడా ఉండేవి అప్పుడు. ఏదైనప్పటికీ కూడా సౌకర్యాలతో పాటు అద్భుతమైనటువంటి విద్యా బోధన చేసినటువంటి కళాశాల ఇది. నాకు తెలిసి ఇవాళ ఉన్నటువంటి లెక్చరర్స్ కానీ అప్పుడు ఉన్నటువంటి లెక్చరర్స్ కానీ చాలా మేధ, వాళ్ళ యొక్క విద్యార్థి జీవితంలో అత్యున్నత స్థానంలో మార్కులు సంపాదించుకుని ఈ కళాశాలలో లెక్చరర్గా రాగలిగారు. అటువంటి ఒక మంచి కళాశాలలో చదువుతున్న మీ అందరికీ కూడా, అదేవిధంగా నేను ఇందాక వచ్చేటప్పుడు కొంతమంది స్టూడెంట్స్ అక్కడ ఉన్నారు. వీళ్ళు ఏంటి అని అడిగితే టూరిజం, బిఏ టూరిజం పెట్టారండి, అందులో సభ్యులు అన్నారు. నేను ఏ శాఖకైతే అధిపతిగా ఉన్నానో, ఏ శాఖకైతే మంత్రిగా ఉన్నానో ఆ శాఖకి సంబంధించినటువంటి ఒక కోర్సుని, అది టూరిజం అనేటువంటిది ఖచ్చితంగా మనందరికీ కూడా ఉపాధి అవకాశాన్ని కల్పించేటువంటి ఒక సబ్జెక్టు. నేను వారికి చెప్పాను.